కుటుంబం ఆశీర్వదింపబడాలి అని అంటే ఎలా ఉండాలంటే దేవుని పట్ల భయం ఉండాలి భక్తి ఉండాలి మంచి ప్రవర్తన కలిగి ఉండాలి కుటుంబం అంతా కూడా దేవుణ్ణి ఆరాధించే వారిగా స్థుతించే వారిగా ఆయనకు నిత్యం కృతజ్ఞత స్థుతులు చెల్లించే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి ఏ ఒక్క చిన్న తప్పు చేసినా ఆ తప్పును బట్టి నువ్వు వెంటనే నువ్వేం చేయాలి దేవునికి ప్రార్థన చేయాలి దాన్నే అలాగే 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 ఉంచుకోకూడదు వెంటనే నువ్వు ప్రభా ఇది తప్పు బ్రబ్బ నన్ను క్షమించబో అనే నువ్వు అడగాలి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలోనే బాగా ఎలా ఉండాలంటే నరిగేవారిగా ఉండాలి మనకి ఎవరైనా గాని ఆ కొన్ని సందర్భాల్లో చూడండి ఎక్కువ సమయం ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నచ్చినైనా ఎంతసేపు అయినా మనం ఉండగలుగుతాం కానీ ఆరాధనకు వచ్చేసరికి కూడికి వచ్చేసరికి ఉండలేకపోతున్నావంటే నీ పక్కన అపవాది ఉండి నిన్ను ఏం చేస్తానంటే చో కొడుతున్నా అందుకని నువ్వు కూర్చోలేవు నుంచోలేవు వినలేవు నువ్వేది కూడా చేయలేకపోతున్నావు అపవాదిని ఎదిరించాలి అంటే నువ్వేం చేయాలి దేవునికి లోబడి ఉండాలి నిన్ను బ్రతికించేది నిన్ను కాపాడేది దేవుని వాక్యమే దేవుని మాటే ఆ లోకవార్తలు కాదు ముసలమ్మ ముచ్చట్లు కాదు పనికి మాటలు కాదు అవి నీకు అనారోగ్యాన్ని చేస్తే నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి తర్వాత నిన్ను ఈ లోకం విడిచినప్పుడు పరలోకం వెళ్లకుండా చేస్తాయి దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది నిన్ను కాపాడుతుంది ఆయన వాక్యం మన పాదములకు ఏంటంట దీపం మన బాధలలో మనకి నెమ్మది ఇచ్చేది ఏంటది వాక్యం అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి ఈ ప్రిలోకం ఇచ్చిన పరలోకానికి చేరుకుంటారు మరి ఏ విధంగా నేను పెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేదగా ఉన్న దేవుడు చెల్లిస్తే మాట ముగిస్తున్న అందరికీ పొందారు